Hi friends, good morning. నేను సితారా దక్షిణ దక్షిణ్ రెస్టారెంట్కి వెళ్తున్నానండి. ఓకేనా గైస్, ఇంకా మేము క్యాబ్లో వెళ్తున్నాం అనమాట. క్యాబ్లో ఎంత ఛార్జ్ అయిందో మీకు చెప్తానండి. మాకు రాను పోను వచ్చి ఒక సిక్స్ హండ్రెడ్ రూపీస్ అయిందనమాట. క్యాబ్కి సిక్స్ హండ్రెడ్ ఎబోనే అయింది. ఓకేనా గైస్, ఇంకా ఫుల్ ట్రాఫిక్ అసలు. మేము కరెక్ట్గా సిగ్నల్ దగ్గర నియర్లీ ఫిఫ్టీన్ మినిట్స్ వెయిట్ చేసామండి. నియర్లీ త్రీ సిగ్నల్స్ దాటిన తర్వాత కానీ మాకు క్యాబ్ వెళ్ళలేదు. అసలు ఫుల్ అంతా రష్ ఉంది. అదిగోండి, అదంతా బ్లాక్ అయిపోయింది చూసారా సర్వీస్ రోడ్ అయితే. ఇంకా హై ఏమంటారు హైవే అయితే కనుక ఇలా ఉందనమాట, కొంచెం ఫ్లైఓవర్ పైన. ఇంకోండి, ఇంకా రెస్టారెంట్కి వచ్చేసాము మేము. ఈ కొన్ని Empire restaurant opposite Sitara Dakshin restaurant అండి. ఈ ఎంపైర్ రెస్టారెంట్ ఆల్రెడీ నేను ఇందిరానగర్ది కవర్ చేసేసాను, ఇందిరానగర్ ఆర్ జయానగర్ది. ఇది ఇంకో ఎంపైర్ రెస్టారెంట్ చూసారా, ఆ బిల్డింగ్ అంతా ఎంపైర్ రెస్టారెంట్. దీని ఆపోజిట్ అనమాట సితారాది. ఇంకా ఇక్కడ పర్ఫ్యూమ్స్ అయ్యే సేల్ చేస్తున్నారండి, భలే ఉన్నాయి బాటిల్స్ అని చెప్పి చూస్తున్నా. ఇదిగోండి సితారా దక్షిణ్ రెస్టారెంట్ అనమాట. Veg and non veg menu, వాళ్ళ మెనూ చూపిస్తున్నా అండి. ఫుడ్ అయితే సూపర్ ఉంది గాయస్. నేను అసలు నెవర్ ఎక్స్పెక్ట్ అంతలా ఉంటుందని. ఇంకా వాళ్ళ దగ్గర ఉన్నవన్నీ మెన్షన్ చేసా. స్వీట్ కార్న్ సూప్సే కానీ వెజ్ సూప్స్, రేట్ కొంచెం ఎక్కువే అనుకోండి, రేటు తగ్గట్టు క్వాలిటీ క్వాంటిటీ కూడా ఉంది. సో దాన్ని అలా కంపేర్ చేయలేము. సో వెజ్ థాలీ అన్నీ, నా ఆంధ్ర స్పైస్, విజయవాడ స్పెషల్ బిర్యానీ, అసలు చాలా ఉన్నాయి. మేమేం ఆర్డర్ చెప్పుకున్నా మీకు లాస్ట్లో నేను బిల్లింగ్లో చూపిస్తానండి. ఇదిగోండి veg thali three not five rupees అంట. నాన్ వెజ్ థాలీ అయితే ఫైవ్ సెవెంటీ ఫైవ్ అంట. వీళ్ళ స్పెషల్ నాన్ వెజ్ థాలీ ఉందండి, కాకపోతే నాకు అది వర్త్ అనిపించలేదు. అది కూడా వచ్చి ఫైవ్ హండ్రెడ్ చేంజ్ ఎంతో పడింది. ఇంకా నేనైతే కనుక స్వీట్ కార్న్, బేబీ కార్న్ ఉంటుంది కదండి, బేబీ కార్న్ స్టార్టర్స్ చెప్పుకున్నా. మా వాళ్ళేమో చికెన్ స్టార్టర్స్ చెప్పుకున్నారు. అది ఏం చికెన్ కూడా మీకు చూపిస్తాను. దాని నేమ్ కూడా సూపర్ <laughs> భలే ఉందండి. బ్లూని అదేదో సంథింగ్ అలా వస్తుంది అనమాట. ఇంకోండి వాటిలా చికెన్ కర్రీస్ స్టార్టర్స్వే కానీ అన్నీ. కడాయి కాదు ఉండండి, వేరేదేదో ఉంది వాళ్ళది. తర్వాత మేము బగారా రైస్ అండి ఇక్కడ ఎక్కువ. బ రైస్ వచ్చి వెజ్ నాన్ వెజ్ ఏం లేదు, అన్నిటికి ఒకటే రైస్లా ఉంది. కర్రీస్ మాత్రం సపరేట్గా ఇస్తున్నారు, బిర్యానీ కర్రీస్. మనకి బగారా రైస్ అంటే ఎలాగ అలాగనమాట. మా వాళ్ళు చెప్పింది బిర్యానీ, కానీ బగారా రైస్ టైప్లో ఉందన్నమాట వీళ్ళ ఫుడ్. నేనైతే గీ రైస్ చెప్పుకున్నానండి. ఇంకా డిజర్ట్స్ ఏం చెప్పుకున్నా, యాప్రికాయిట్ నేను చెప్పుకున్నాను. ఇంకా మా వాళ్ళు ఏం చెప్పుకున్నారంటే అవి కూడా చూపిస్తాను. ఇంకా వాళ్ళ ట్వంటీ మినిట్స్ వరకు పట్టిద్దని చెప్పి అవన్నీ మెన్షన్ చేశారు. వాళ్ళు అవుట్ సైడ్ కూడా డై క్యాటరింగ్ చేస్తారంట, అండ్ బల్క్లో కూడా ఆర్డర్స్ ఇస్తే వాళ్ళు ప్రిపేర్ చేస్తారంటండి. అది కూడా మెన్షన్ చేసింది. ఇంకా వాళ్ళ మెయిన్ మెనూ వచ్చి ఇక్కడ అనమాట. డైలీ ఏమేమి ఉంటాయి స్పెషల్స్ అన్నట్టు ఇక్కడ ఇలా పోస్ట్ చేస్తారంట, అది కూడా చూపిస్తున్నారు వాళ్ళు. ఇంకా రెస్టారెంట్ అయితే చాలా చిన్నదండి, కాకపోతే ఇది చాలా కాస్ట్లీ ఏరియా అనమాట. అంత కొంచెం హైఫై ఉండేది. సో అందుకని చెప్పి ఆ చిన్న బ్లాక్లో ఎంత మంచిగా సీటింగ్ అరేంజ్ చేశారంటే సూపర్ అనమాట. మీకు చూపిస్తుంది అంతేనండి, ఇంకా అంతమించి ఇంకేం లేదు. రెస్టారెంట్ సీటింగ్ కూడా నియర్లీ నాకు తెలిసి ఒక హండ్రెడ్ మెంబర్స్ పడతారేమో, హండ్రెడ్ కూడా తక్కువే నాకు తెలిసి, ఫిఫ్టీ సిక్స్టీ పైన పట్టచ్చేమో అంతే సీటింగ్ అయితే కనుక, అంటే మెంబర్స్ అంతమించి ఎక్కువ పట్టడానికి కూడా నాకు తెలిసి అవ్వదు. కానీ ఎంత బాగా మేనేజ్ చేస్తున్నారంటే బాగుందండి. అదిగోండి వాళ్ళది ఎక్కడెక్కడ ఉన్నాయి కూడా నేను బ్రాంచెస్ చూపిస్తున్నాను మీకు. సితారా రాజమండ్రిలో కూడా ఉందంటండి వీళ్ళది. ఇదేమో ఇందిరానగర్, ఓకేనా. ఆంధ్రప్రదేశ్లో అయితే రెండు బ్రాంచెస్ ఉన్నాయి. ఇది చికెన్ అనమాట స్టార్టర్స్, ఇది మా వాళ్ళకి. సలాడ్ కూడా భలే ఉందండి, ఎందుకంటే మేము తింటుంటే అదేదో నూడిల్స్లా ఎలాడుతుందనమాట, అంత సన్నగా తరిగారు వాళ్ళు ఎవరో కానీ. ఇంకా చికెన్ కూడా చాలా బాగుందంట స్టార్టర్స్ది. ఆ వర్త్ ఆ ప్రైస్కి అది క్వాంటిటీ కరెక్ట్ కదా, అది మీరే చెప్పాలి గైస్. మాకైతే టేస్ట్ బాగుంది కాబట్టి ఓకే, ప్రైస్ not bad అనుకున్నాము. ఇంకా ఆనియన్స్ లెమన్ కూడా ఎన్నిసార్లు అడిగితే అన్నిసార్లు వాళ్ళు చక్కగా తెచ్చిచ్చారు. కొన్ని రెస్టారెంట్లు అయితే మనీ ప్రైస్ సపరేట్ అని చెప్పి వాటికి ఫిఫ్టీ రూపీస్ ఛార్జ్ అని చెప్పి నేను చాలా చోట్ల విన్నాను. వీళ్ళ దగ్గర అలా ఏమీ లేదండి. ఇంకోండి ఇంకా సో అలాగా మా దర్శన్ గారు తెలిసిందే కదండి, మా వాడు ఏదో ఒకటి స్టార్ట్ చేస్తాడు మా చిన్నోడు. ఇదేమో నాది కార్న్ది, ఇది కూడా చాలా బాగుందండి. అసలు నాకు ఎంత నచ్చిందంటే నేను ఎప్పుడు బేబీ కార్నే యూజ్ చేస్తాను, ఎప్పుడు కార్న్ది నేను తినలేదనమాట, చాలా రేర్. అలాంటిది ఇక్కడ తిన్నాను, అసలు సూపర్ ఉందండి, అల్టిమేట్. క్వాంటిటీ కూడా బాగానే ఇచ్చారు. ఇంకా అందరికి కూడా సర్వ్ చేయమని చెప్పాను. అదిగోండి ఇంత సలాడ్ ఎందుకు వేయించుకున్నానా అనిపించిందండి. ఒక పక్కన స్పూన్తో తినడానికి అవ్వట్లేదు, ఒక పక్కన చేత్తో తిందామంటే ఇది కావాలి. ఇంకా నేను ఏదైతే ఇది అయిందని చెప్పి చేత్తోనే తినేసాను. ఇంకా నా గీ రైస్ వచ్చేసింది అనమాట, ఫస్ట్ ఫస్ట్ నాదే. ఇంకా గీ రైస్ వేయమని చెప్తున్నాను. ఇంకా చక్కగా నాకు కార్న్ ఏంటంటే నంచుకోవడానికి బాగుందనమాట గీ రైస్లో. ఎందుకంటే మనకి గీ రైస్లో ఏమీ ఇవ్వరండి, ఓన్లీ పెరుగు రైతా ఇస్తారు అంతే. అది మనం స్పెసిఫిక్గా అడిగితే కనుక ఏమైనా సాంబార్ కానీ గ్రేవీ కానీ ఇస్తారు. మేము ఫస్ట్ గ్రేవీ అడిగాము, నాకు గ్రేవీ అంత అనిపించలేదు, ఎందుకంటే కార్న్ తింటున్నాను కదా కొంచెం చేదుగా అనిపిస్తుంది. సో అందుకని చెప్పి నేను సాంబార్ అడిగాను అనమాట. మళ్ళీ అది కూడా తెచ్చిచ్చారు సాంబారు. చాలా బాగుందండి వాళ్ళ రిసీవింగ్ కానీ అంత చాలా మంచిగా అనిపించింది. ఇంకా మా వాడిది వచ్చి విజయవాడ స్పెషల్ అని చెప్పి ఐటెం తీసుకున్నాడు. చికెన్ కర్రీ సపరేట్ వస్తుందండి అది, దాన్ని ఏం చెప్తాను కానీ నేను మీ బిల్లింగ్లో చూపిస్తాను. పెరుగు రైతా కూడా ఎంత చిక్కగా ఉందంటే అసలు కీరా వేయలేదండి, ఓన్లీ ఆనియన్ అనమాట. అసలు నాకు భలే నచ్చిందనమాట, చాలా బాగుంది. చెప్పాను కదండి అసలు చాలా బాగుంది ఫుడ్ అయితే. నేను అనుకున్నాను ఇప్పటికే టెన్ అయిపోయింది, ఇంకెన్నింటికి తింటాము ఎన్నింటికి వెళ్తాము అన్నట్టు అనుకున్నాను. కానీ అసలు తింటూ ఉంటే చక్కగా మంచిగా ఎంజాయ్ చేసేవచ్చు అనమాట. అదిగోండి ఇది చికెన్ కర్రీ. ఇదిగోండి చెప్పాను కదండి బగారా రైస్ అనమాట. బిర్యానీ అంటే స్పైస్ బిర్యానీ కాదు, ఓన్లీ వైట్ రైసే అంతే. అంటే వైట్ పల మన బగారా రైస్ అనుకోండి అంతే.
ఇది చికెన్ కర్రీ. నేనేమో సాటర్డే కదండి నేను వెళ్ళేది, నాకు మాత్రం వెజ్జే అవుతుంది, ఇంకేమీ చేయలేను. ఎందుకంటే మా సండే మా హస్బెండ్కి working day, so Sunday plan చేయడానికి అవ్వదు. అలానే ఫ్రైడే అంటే మా బ్రదర్కి అవ్వదు, ఎందుకంటే తను వర్కింగ్, ఆ రోజు సరిపోతుంది నాకు. ఇదిగోండి ఇంకొక ప్లేట్ కూడా లెమన్స్ చూడండి చక్కగా తెచ్చిచ్చారు వాళ్ళు, ఏం విసుక్కోకుండా అసలు అలా ఏం లేదు. కూల్ వాటర్ బాటిల్ ఒకటి చెప్పుకున్నామండి. ఇది వచ్చి థాలీ టైప్ అనమాట. మూడు నాన్ వెజ్ కర్రీస్ వస్తాయని చెప్పి చెప్పారు. ఇంకా మా వాళ్ళు ఆర్డర్ పెట్టారనమాట, అసలు ఎలా ఉంటుందని చెప్పి. చికెను, ప్రాన్స్, ఫిష్ అనుకుంటండి. ఒక సాంబారు, ఒక రసం ఇచ్చారు. తీరా చూస్తే అవన్నీ ఒక్కొక్క పీసులే అనమాట. ఇంకా సరే అని చెప్పి అది మాత్రం వర్త్ కాదనిపించింది. టేస్ట్ అయితే బాగుంది కాబట్టి not bad. ఇలా ట్రై చేయండి ఎవరైనా ట్రై చేయాలనుకున్న వాళ్ళు, ఎందుకంటే రైస్ కూడా పెద్ద ఎక్కువ క్వాంటిటీ అయితే కాదు. ఇది nearly five seventy five five ninety five అనుకుంటా. టేస్ట్ మాత్రం సూపర్ ఉందండి, కానీ ప్రైస్ చెప్పాను కానీ అది వర్త్ కాదు. ఇంకా మా పిల్లలకి, ఎందుకంటే మేము మూడు బిర్యానీలు చెప్పుకున్నాం కాబట్టి మాకు సరిపోతుంది. మేము కొంచెం మిగిలింది కాబట్టి మేము చక్కగా పార్సల్ కూడా కట్టించుకుని వచ్చాం. ఇంకా సాంబారు, రైతా అన్నీ ఉన్నాయి. ఇగోండి చెప్పాను ఒక్కొక్క పీసు, మనిషికి ఒక పీస్ అన్నట్టు. ఈ ఫ్లవర్ పాస్ కూడా భలే ఉందండి, యూనిక్ పీస్ లాగా. మా వాడి దర్శన్ దర్శన్ అని మా హస్బెండ్ పిలుస్తూనే ఉంటారు. అయ్యో అయ్యో, ఇంకా చిన్నపిల్లలతో అంతే కదా. మా హస్బెండ్ ఎత్తుక్కుంటారు ఎంత క్వాంటిటీ వచ్చింది అన్నట్టు. ఇంక ఇదంతా అయిపోయిన తర్వాత ఇంకా మేము డిజర్ట్స్కి వెళ్ళిపోయామండి. డిజర్ట్స్ ఏం తిన్నామో అది కూడా చూపిస్తాను. ఫింగర్ బౌల్ అయితే ఇక్కడ మామూలే అండి, క్యాజువల్ ఫేస్ స్టీల్ గిన్నె అంతే. ఇంకండి ఇంకా నేను అది ఫస్ట్ అయిపోయింది. తర్వాత బ్లూ మోజిటో మా బ్రదర్ ఆర్డర్ పెట్టుకున్నారండి. ఇంకా బ్లూ మోజిటో వచ్చేసింది. అసలు భలే ఉంది బ్లూ మోజిటో, థిక్గా భలా స్ట్రాంగ్గా ఇచ్చేసినట్టున్నారు. అదే మిక్స్ చేసే ఉంటుంది కానీ కలరు. ఇంకా స్ట్రాస్ తీసుకొచ్చి ఇచ్చారనమాట. మా పిల్లలకైతే మా పెద్దోడికి కోల్డ్ కాఫ్ ఉంది, కాఫ్ లేదు కోల్డ్ ఉంది. సో అందుకని వాడికి నేను జ్యూస్ అయ్యి ఏం ప్రిఫర్ చేయలేదండి. అది apricot delight and grape juice. Grape juice వచ్చి మా హస్బెండ్కి, మా బాబుకి, మా చిన్నోడికి. మా పెద్దోడు మమ్మీ అన్నట్టు నాకు చూస్తే నాకు బాగా అనిపించింది. పాపం వాడి కోల్డ్ ఉంది, మళ్ళీ ఎక్కువ పెడితే ఇబ్బంది కదా అని నేను పై పైన ఆప్రికాట్లో ఉన్న డ్రై ఫ్రూట్స్ అది పెట్టాను. వాడు హ్యాపీ అనమాట. ఇంకా మేము తింటున్నాము. ఇంకా ఫొటోస్ ఒక నాలుగు తీపించుకున్నామండి మా గుర్తుగా ఉండడం కోసం. ఇది భలే ఉంది సీటింగ్. ఇదిగోండి వన్ బై టూ చేస్తున్నాడు అనమాట అబ్బాయి.
ఇంక ఇక్కడ వాషింగ్ ఏరియా కూడా చాలా బాగుందండి. హ్యాండ్ వాష్ చేసుకోవడానికి అది చూపిస్తాను లాస్ట్లో. ఇంకోండి చిన్న పార్సిల్ చెప్పాను కానీ కొంచెం రైస్ మిగిలితే పార్సిల్ మా వాడే ఉంది అలా పెట్టానా అంట, నేను సైలెంట్గా ఉండని చెప్పి నేను. ఇగోండి ఇంకా సోంపై కామన్ తెలిసిందిగా స్టిక్స్ ఇస్తారు. ఇంకా ప్రైసింగ్ చూసారా, two two thousand four hundred and eighty eight అండి మా బిల్లింగ్. మేము చెప్పుకున్న ఐటమ్స్ కూడా దానిలో ఉన్నాయి. నన్ను వీడియో సరిగా తీయనివ్వట్లేదు ముందు వీళ్ళు. తర్వాత ఒకటి చూపిస్తున్నా, Sitara special non veg biryani five seventy five చెప్పాను కానీ త్రీ ఐటమ్స్ వచ్చాయి. అది బిర్యానీ, చికెన్ ప్రాన్స్ ఫ్రై అది ఉంది కదా, అది వచ్చి త్రీ నైంటీ ఫైవ్ రూపీసా. అదిగోండి అక్కడ ఉన్నాయి, ఒకసారి చూసుకోరా. ఇదిగోండి ఇక్కడ సర్వ్ చేస్తూ ఉంటారు. ఇది వాషింగ్ ఏరియా, కూల్ డ్రింక్స్ అలాగా. చిన్నదేనండి రెస్టారెంట్, అదంతా సర్వీస్ స్టాఫ్ది, కుకింగ్ సర్వీస్ చేయడం అంతా. కానీ నాన్ స్టాప్గా వస్తూనే ఉన్నారండి జనాలు. క్రౌడ్ కూడా చాలా బాగుంది రెస్టారెంట్. అండ్ వీళ్ళని నేను అడిగాను అనమాట, ఇలా యూట్యూబ్ అని చెప్తే కనుక డైనింగ్లో చూడండి మేడం, ఆ డైనింగ్ అందరూ యూజ్ చేస్తున్నారు, దాని నుంచి పే చేస్తే మీకు I think two hundred ఎంతో ఆఫర్ వస్తుంది అని చెప్పారు. మా మాకు తెలిసి వన్ ఫిఫ్టీ ఆఫర్ వచ్చిందండి. It's okay, నాకు ఒక టూ మెంబర్షిప్స్ వచ్చినట్టే అనుకున్నాను, అంటే మెంబర్షిప్స్ తీసుకున్నట్టే అనుకున్నాను, ఎంతో కొంత అన్నట్టు నాకు అలా యూజ్ అయిందనమాట. ఇంకోండి వీళ్ళంతా మేనేజర్ పొజిషన్స్లో ఉన్నవాళ్ళు, కానీ చక్కగా వచ్చి మంచిగా రిసీవ్ చేసుకోవడం, మాట్లాడడం, ఫుడ్ ఎలా ఉంది అన్నట్టు అడగడం. ఇదేమో స్టార్టింగ్ అడ్మిన్ బిల్లింగ్ అనమాట. ఇంకోండి చిన్న లిటిల్ గణేష్ లాగా బాగుంది అసలు. టేక్ అవే వెళ్తూనే ఉన్నాయండి. ఇక్కడ ఉన్న స్పెషల్స్ అంతా మెన్షన్ చేశారు, ఆంధ్ర ఫ్లేవర్స్ అని చెప్పి టేక్ అవే ఆర్డర్స్ అని. బయట నుంచి రెస్టారెంట్ వ్యూ అయితే ఇలా ఉందన్నమాట. నాన్ వెజ్ వెజ్ రెండు ఉన్నాయి. ఇంకా మేము క్యాబ్ బుక్ చేసుకొని రిటర్న్ వచ్చేసాం. మీకు ఈ వీడియోస్ కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కొంచెం సబ్స్క్రైబ్ చేసుకోండి నా ఛానల్ని. నా ఛానల్లో చాలా లాంగ్ వీడియోస్ ఉన్నాయి గాయస్ రెస్టారెంట్వి, చూసి కొంచెం సపోర్ట్ చేయండి. అదిగోండి ఆపోజిట్ ఎంపైర్ రెస్టారెంట్, ఈసారి అటు వెళ్దాం కుదిరినప్పుడు. లాస్ట్లో మా ఫ్యామిలీ పిక్స్. అండ్ మీకు కుదిరితే కనుక join button, thanks and super chat ఉన్నాయి, తీసుకొని సపోర్ట్ చేయండి మా ఛానల్ని. Thank you for watching. Bye bye.